కూడా కేవలం 10.8% మాత్రమే మీరు రాష్ట్ర బడ్జెట్లోని విద్యార్థులు కేటాయించడం, మీరు విద్యార్థుల్లో ఉన్నటువంటి అనేక సమస్యలు, మౌలిక వసతులు అయితేనేమి, టీచర్స్ యొక్క ఉద్యోగాలు అయితేనేమి, అనేక ఫెసిలిటీస్ కేవలం 10.8%తో మీరు ఏ విధంగా విద్యార్థులకు న్యాయం చేస్తారని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ రోజు ప్రశ్నిస్తుంది. రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో నాడు నేడు పేర్లతో జరిగినటువంటి దోపిడీ ఏ విధంగా అయితే ఉందో అలాగే ఈ రోజు మీరు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో కూడా అదే విధంగా కనిపిస్తుంది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులు మౌలిక వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారు. అలాగే హాస్టల్లో చదువుతున్నటువంటి బీసీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల ప్రజలు ఏదైతే ఉన్నారో వారి యొక్క విద్యార్థులు హాస్టల్లో కేవలం జైల్లో పెట్టేటువంటి ఖైదీలకు కూడా పెట్టేటువంటి మెస్ ఛార్జీలు ఈ రోజు హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఇవ్వడం లేదు. మీరు ఈ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ద్వారా అటువంటి పేద విద్యార్థులకు, నిరుపేద విద్యార్థులకు ఏ విధంగా న్యాయం చేస్తుందని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వేదికగా ప్రశ్నిస్తున్నాము. అయ్యా నారా లోకేష్ గారు, కేవలం మీరు విద్యాశాఖ మంత్రి, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి, కేవలం IT శాఖ మంత్రిగా ఇంకా వ్యవహరించద్దండి. గతంలో IT శాఖ మంత్రిగా మీరు వ్యవహరించారు, ఈరోజు విద్యాశాఖ మంత్రిగా మీరు వ్యవహరించాల్సినటువంటి తీరు ఏర్పడుతుంది. మీరు విద్యాశాఖ మంత్రిగా వ్యవహరించుకోకుండా కేవలం IT శాఖ మంత్రి మాత్రమే, కేవలం IT మాత్రమే డెవలప్ చేస్తానని ఒక సెక్టర్ మాత్రమే చూడకండి. నిరుపేద విద్యార్థులు అనేక మంది బీసీ, ఎస్టీ, ఎస్సీ వర్గాలకు సంబంధించినటువంటి అనేక మంది విద్యార్థులు హాస్టల్లో మగ్గిపోతున్నారు. అటువంటి విద్యార్థుల కోసం ఈ రోజు మీరు బడ్జెట్ ప్రవేశపెట్టాల్సిన సందర్భంలో కనీసం మీరు విద్యకు కావాల్సినటువంటి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేదు. 2,94,000 కోట్ల రూపాయలతో ప్రవేశపెట్టినటువంటి విద్యా బడ్జెట్ ను విద్యార్థులకు ఏ విధంగా మీరు 10.8%తో న్యాయం చేస్తారని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. ఇకనైనా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి మార్పుల కోసం విద్యాశాఖ మంత్రి పనిచేయాలి. లేనున్న పక్షంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేక మంది నిరుద్యోగులను ఒక తాటిపైకి తీసుకొచ్చి అతి త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించే ప్రయత్నం చేస్తుంది. గత ప్రభుత్వానికి ఎటువంటి పరిస్థితి దుస్థితి పట్టిందో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అదే దుస్థితి పడుతుంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు విజన్ ఉన్నటువంటి లీడర్ అని మిమ్మల్ని అనేక మంది ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. కానీ మీరేం చేస్తున్నారు? కేవలం ఒక శాఖకు మాత్రమే నిధులు కేటాయిస్తూ విద్యా వ్యవస్థను గాడిన పెట్టుకోకుండా గాలికి వదిలేస్తున్నారు. ఇకనైనా సీఎం గారు, నిరుపేద విద్యార్థులకు విద్యను అందిస్తాను అనేది గద్దెనెక్కినటువంటి సీఎం గారు ఇకనైనా విద్యార్థులకు నాణ్యమైన బడ్జెట్ ను కేటాయించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. రానున్న రోజుల్లో అనేక మౌలిక వసతులను కల్పించాలని విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. భారత్ మాతాకి జై. రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఎర్రిస్వామి.
భారత్ మాతా కి జై! భారత్ మాతా కి జై! భారత్ మాతా కి జై!
Student power!
Nation power!
Student power! National power! Student power! National power!
Sir, traffic కూడా చూద్దాం.
ఓకే.
నమస్తే అండి, నా పేరు వీరేష్, ఏబీవీపీ జిల్లా కన్వీనర్, కర్నూలు జిల్లా కన్వీనర్. ఈరోజు నిరసన జరపడానికి కారణం ఏంటంటే, మన కూటమి ప్రభుత్వం ఏర్పడి గత దాదాపు 4 నెలలు కావస్తుందా, విద్యార్థుల యొక్క సమస్యలపై అసలు దృష్టి సాధించడం లేదు. ఇప్పటికే ఫీజు రింబర్స్మెంట్ పడక ఇబ్బంది, డిగ్రీ చదువుతున్న విద్యార్థులు ఎంతో మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ఎవరైతే విద్యార్థి శాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఉన్నారో వారికి ఇంతకుముందే మన విద్యార్థి పరిషత్ తరఫున నివేదిక కూడా అందించడం జరిగింది. వారు త్వరలోనే మీకు ఫీజు రింబర్స్మెంట్ కల్పిస్తానని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా 4 నెలలు కావస్తున్నా ఇప్పటికీ దానిపైన అసలు పట్టించుకోవడం లేదు, దానిపైన అసలు దృష్టి సాధించడం లేదు. కేంద్ర ఇది విద్యాశాఖ మంత్రి గారు మొన్న ఇది కళాశాలలకే ఫీజు రింబర్స్మెంట్, విద్యార్థుల యొక్క ఫీజు రింబర్స్మెంట్ ఏదైతే ఉందో డైరెక్ట్ కళాశాల యాజమాన్యానికి పడుతుంది, వాళ్ళ అకౌంట్కే పడుతుందని చెప్పినప్పటికీ కూడా కళాశాల యాజమాన్యం విద్యార్థుల తల్లిదండ్రుల ముక్కు పిండి మరీ వాళ్ళ నుంచి ఫీజును కలెక్ట్ చేస్తున్నట్టు పరిస్థితి. వాళ్ళకి మీరు ఫీజు కడితేనే, మీరు కాలేజ్ ఫీజు కడితేనే మీకు ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటాం, లేకుంటే కట్టించుకోమని వాళ్ళకి బెదిరింపులకు గురి చేస్తున్నారు. దీనివల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా విద్యార్థి శాఖ మంత్రి గారు, సీఎం గారు దానిపైన కొద్దిగా దృష్టి పెట్టి ఇప్పటికైనా వెంటనే విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ని కల్పించాలని మేము విద్యార్థి పరిషత్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.